ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేసి మే మాసంలోని వారి యొక్క జాతకరీత్యా ప్రభావం మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
వృశ్చిక రాశి అనగానే మనకి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణిస్తాం.
వృశ్చిక రాశి.
ఇక్కడ మేషరాశి, కన్యారాశి తర్వాత బ్రహ్మాండంగా ఉన్న రాశి అంటూ ఏదన్నా ఉందంటే వృశ్చిక రాశి. అంటే ఈ మాసం వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ మాసంలో వాళ్ళకి స్వగృహ యోగ్యత కలుగుతుంది. అంటే ఎంత కాదనుకున్నా ఒక స్థిరాస్తి కానీ ఒక చరాస్తి కానీ, స్థిరాస్తులు అంటే పొలాలు, ప్లాట్లు, స్థలాలు, అపార్ట్మెంట్లో ప్లాట్లు, అట్లాగే కొత్తగా ఇళ్ళు కొనుగోలు చేయటం, ఇటువంటి శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. చరాస్తులు అంటే బండ్లు, కార్లు, సంథింగ్ ఇట్లా. ఈ స్థిర చరాస్తుల్ని వీళ్ళు ఈ మాసం తప్పనిసరిగా వృద్ధి చేసుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అలాగే మరొక అత్యంత ముఖ్యమైన శుభ ఫలితం ఏంటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి ఈ మాసం మంచి సంబంధాలు కుదురుతాయి. అంటే వీళ్ళు ఓకే మాకు ఫారిన్లో ఉండకపోయినా పర్లేదు, నెలకు ఒక లక్ష రూపాయలు జీతం వచ్చేటువంటి వ్యక్తి కావాలి అట్లా అనుకున్నారు, దాన్ని మించి వస్తుంది. అంటే వాళ్ళ ఆలోచనని మించి మంచి సంబంధాలు వీళ్ళకి కుదరడం, తద్వారా కళ్యాణ ఘడియలు మొదలవడం అనేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం నుంచే మొదలైందని చెప్పచ్చు.
ఓకే.
ఈ విషయంలో అస్సలు సందేహం లేదు. ఇక ఫైనాన్షియల్గా ఆలోచించుకుంటే ధనమూలం ఇదం జగత్ అంటారు. ఎవరెన్ని మాటలు చెప్పినా ప్రతి మనిషి డబ్బు కోసమే పనిచేస్తాడు. అటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో వీళ్ళకి ఈ మాసం పుష్కలంగా చేతి నిండా డబ్బు ఉంటుంది. అంటే ఏ పని చేసే వాళ్ళకైనా ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకి మరింత అనుకూలంగా ఉంది. వాళ్ళ కొత్తగా వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోగలుగుతారు. ఇక బిల్డర్స్, కాంట్రాక్టర్స్ కూడా వాళ్ళు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేతికి వచ్చి చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ బాగుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం వ్యతిరేకత ఉంది. మిగతా రాసులతో పోలిస్తే వీళ్ళు బెటరే. అంటే వీళ్ళకి ఉద్యోగం విషయంలో కొంత సెక్యూరిటీ ఉందని చెప్పి చెప్పొచ్చు. కొంత ఇప్పుడు సపోజ్ ఉద్యోగం తీయాల్సి వచ్చింది అనుకోండి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఇద్దరు రాసుల వాళ్ళలో ఒకళ్ళు మిథున రాశి వాళ్ళు, ఒకళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు అనుకోండి. ఫస్ట్ తీసేసేది మిథున రాశి వాళ్ళని తీసేస్తారు, వృశ్చిక రాశి వాళ్ళని ఉంచుతారు. అంటే కంపారిజన్. కాబట్టి వీళ్ళకి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఈ మాసం ఎక్కువగానే గోచరిస్తుంది. కాబట్టి వీళ్ళు ఈ విషయంలో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక ఈ మే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కనుక రాజకీయ నాయకుల ప్రస్తావన తీసుకొస్తే రాజకీయ నాయకులకి విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
ఇక మేషరాశి, కన్యారాశి, కర్కాటక రాశి తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు గెలిచే అవకాశాలు మరింత బలంగా గోచరిస్తున్నాయి. అయితే గెలుపోటములు అనేటువంటి వ్యక్తిగత జన్మజాతకాన్ని చూడాలి. ఏది చూసినా చూడకపోయినా కంపారిటివ్లీ వృశ్చిక రాశి వాళ్ళు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు గెలవటమే కాదు, వీళ్ళు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏదర్ స్టేట్ ఆర్ సెంట్రల్ ఎక్కడైనా కావచ్చు, ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. తద్వారా వీళ్ళ యొక్క పలుకుబడి పరపతి బాగా పెరుగుతుంది. గతంలో చేయలేని పనులను వీళ్ళు సునాయాసంగా చేసేయగలుగుతారు. అటువంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ వెంటే ఉంటారు, వీళ్ళకి తగిన సహాయ సహకారాలు అందిస్తుంటారు. అటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ పురుషులకి చాలా బలంగా ఉంది. స్త్రీల విషయానికి వచ్చేటప్పటికి బాగానే ఉంది. కానీ వీళ్ళకి ఇక్కడ ఒక చిన్న సమస్య ఏమొస్తుందంటే, పంచమ స్థానంలో ఉన్న కుజరాహువుల సంచార రీత్యా ఎక్కువగా వీళ్ళు సంతానపరంగా దిగులు పడుతూ ఉంటారు. అంటే పిల్లలు ఇంకా సెటిల్ కాలేదని, లేదా పిల్లలకి ఇంకా అనుకున్న స్థాయి రాలేదని, ఈ విషయంలో ఎక్కువ దిగులు పడి ఆరోగ్యం పాడు చేసుకునే పరిస్థితులు ఉంటాయి. అలా చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాటిన తర్వాత వృశ్చిక రాశి వారికి సంతానపరంగా మంచి పురోభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా దిగులు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. రెండు వేల ఇరవై ఐదు నుంచి వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది.
ఓకే.
కాబట్టి దిగులు పడద్దు. దిగులు పడటం వల్ల ఏమవుతుందంటే కొంత అనారోగ్య సూచనలు ఏర్పడతాయి.
ఓకే.
వీళ్ళకున్న అర్ధాష్టమ శని సంచార రీత్యా కానీ, వీళ్ళకున్న రాహుగ్రహ ప్రభావ రీత్యా కానీ ఏమవుతుందంటే జాయింట్ పెయిన్స్, డస్ట్ ఎలర్జీస్ అంటే స్కిన్ ఎలర్జీస్, శ్వాస సంబంధమైన సమస్యలు అంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, హెడేక్ కానీ ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. తరచూ అనారోగ్యానికి గురవుతుంటారు. వీటి రీత్యా కొంచెం ఇబ్బందులు వస్తాయి కనుక వీళ్ళు తప్పనిసరిగా దిగులు దిగులు భయం అనేది తీసేసుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండవది ఏం చేయాలి అని అంటే ఆరోగ్యం కోసం మృత్యుంజయ మంత్రాన్ని జపించడం కానీ, ధన్వంతరి జపం హోమం చేయించుకోవటం కానీ చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ మాసం వీళ్ళకి మరి ముఖ్యంగా అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది వీళ్ళకి ఒక రకంగా మేలే చేస్తుంది. అంటే స్వగృహ యోగ్యతను కలిగించటం ఇలాంటివన్నీ చేస్తుంది. కానీ దాని నెగిటివ్ ఇంపాక్ట్ ఎంతో కొంత ఉంటుంది కదా, అది ఎక్కడ పనిచేస్తుందంటే వీళ్ళకి వీళ్ళ తల్లిగారికి కానీ, అలాగే తల్లి వంటి వాళ్ళు అంటే అత్తగారు కానీ, పెద్దమ్మ, పిన్నమ్మ వీళ్ళకి కొంచెం అనారోగ్య సూచనలు కలగటం, వీటి రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి.
Okay.
ఈ మాసం కుటుంబంతో, భర్తతో, జీవిత భాగస్వామితో, అలాగే పిల్లలతో వీళ్ళు విందు వినోద కాలక్షేపాలు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, ఇటువంటి మంచి శుభ ఫలితాలను వీళ్ళు తప్పనిసరిగా పొందగలుగుతారు.
Okay.